స్వరాజ్యం గారు మీ ఆశయాలను వర్ధిల్లాలి. మార్క్సిజం లెనినిజం. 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 స్వరాజ్యం గారు మీ
జోహార్ మల్లు స్వరాజ్యం గారికి, జోహార్ మల్లు స్వరాజ్యం గారికి. సాధిస్తాం మల్లు స్వరాజ్యం గారి ఆశయాలు, మల్లు స్వరాజ్యం గారి ఆశయాలు.
ఒక భూస్వామ్య కుటుంబంలో మల్లు స్వరాజ్యం గారు జన్మించారు. ఆమె సోదరుడు కామ్రేడ్ బిఎన్ రెడ్డి తెలంగాణ సాయుధ పోరాట యోధుడు. ఆ కుటుంబం అంతా కూడా ఆనాడు ఆ భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఎట్టి చాకరీకి వ్యతిరేకంగా జరిగిన సాయుధ పోరాటంలో పాల్గొన్న కుటుంబం. ఈమె చిన్న వయసులోనే ఆ గ్రామంలో పాలేర్లందరినీ కూడగట్టి పాలేర్ల జీతాల పెంపు కోసం ఊళ్ళో సమ్మె చేసింది, పోరాటం చేసింది. కూలీ రేట్ల పెంపు కోసం పోరాటం చేసింది. ఆ రకంగా ఊళ్ళో ఈ కుటుంబం మీద ఉన్న పెత్తందారులు దౌర్జన్యాలు కూడా చేశారు, ఇంటి మీద దాడులు కూడా చేశారు. వాటిని ఎతికి ప్రతిఘటిస్తూ వాటిని తట్టుకొని కూడా ఉద్యమంలో కొనసాగింది. తర్వాత పోరాటం ముమ్మరమైన తర్వాత, సాయుధ పోరాటం ప్రారంభించిన తర్వాత గెరిల్లా పోరాటంలో ఆమె కూడా ప్రత్యక్షంగా పాల్గొన్నది. పదహారు సంవత్సరాల వయసులోనే సాయుధ దళాల్లోకి ఆమె వచ్చింది. గుర్ర గుర్రం స్వారీ నేర్చుకుంది. గుర్రం మీద స్వారీ చేయటం, తుపాకీ కాల్చటం, తుపాకీ శిక్షణ ఇవ్వటం మహిళలకి, మహిళా దళాలను ఏర్పాటు చేయడంలో మల్లు స్వరాజ్యం గారు కీలకమైన పాత్ర వహించారు. పోరాటం కొనసాగినంతకాలం ఆ ప్రాంతంలో అనేక దాడుల్లో పాల్గొన్నది. నెహ్రూ సైన్యాలు వచ్చిన తర్వాత కూడా ఉద్యమాన్ని రక్షించుకోవడం కోసం, దళాలను కాపాడుకోవడం కోసం తిరిగి అక్కడి నుంచి నల్లగొండ నుంచి ఖమ్మం జిల్లా ఆ ఇల్లెందు అడవుల్లో గుండాల మండల కేంద్రం దాకా కూడా ఆమె ఈ ప్రాంతం దాకా వచ్చి పనిచేసిన పరిస్థితి చూసాం. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో, వరంగల్ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో ఆమె ఈ పోరాట కార్యక్రమంలో పాల్గొన్నది. పోరాటం అనంతరం కూడా తిరిగి మళ్ళీ పార్టీ విడిపోయిన తర్వాత కూడా మార్క్సిస్ట్ పార్టీలో చాలా ముఖ్యమైన పాత్ర వహించింది. రెండుసార్లు తుంగతుర్తి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైంది. ఎన్నికైన సమయంలో ఆమె శాసనసభలో ప్రజా సమస్యలను ప్రస్తావించడంలో కానీ, ప్రభుత్వాన్ని నిలదీయటంలో కానీ, మొత్తం శాసనసభ మొత్తాన్ని కూడా ఆలోచింపజేయడంలో కానీ మల్లు స్వరాజ్యం గారు నిర్వహించిన పాత్ర చాలా గొప్ప పాత్ర నిర్వహించారు. అదే సమయంలో దాదాపు డెబ్బై ఎనిమిది ప్రాంతంలో రమీజాబీ పైన ఒక అత్యాచారం జరిగితే హైదరాబాదులో దాని మీద పెద్ద ఎత్తు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం వచ్చింది. మహిళలు ప్రజా ఉద్యమం బయటకు వచ్చింది. ఆ ఉద్యమంలో ఆమె కీలకమైన పాత్ర వహించింది. శాసనసభలో కూడా ప్రభుత్వాన్ని కూడా దాదాపు కదిలించేలాగా ఆమె పాత్ర పోరాటం అనేది మనం చూసాం. ఆ తర్వాత సారా వ్యతిరేక ఉద్యమంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా ఉద్యమానికి ఐదవకి ఆమె రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షురాలుగా ఆమె పనిచేశారు. ఉమ్మడి రాష్ట్రంతో కూడా అనేక పర్యటనలు చేశారు. మొత్తం మహిళలంతా ముందుకు వచ్చేలాగా మహిళా లోకాన్ని కదిలించడంలో, సారా మహమ్మారిపై జరిగిన పెద్ద యుద్ధంలో ఆ దాని నాయకత్వం వహించిన పోరాటానికి కామ్రేడ్ స్వరాజ్యం గారు నాయకత్వం వహించిన పరిస్థితి చూసాం. ఆమె చనిపోయేంత వరకు కూడా ఎక్కడ కూడా ఆమె ఈ చిన్న వయసులో సాయుధ పోరాటంలో ప్రారంభమైన నాటి నుంచి చూస్తే ఆమె చనిపోయేంత వరకు కూడా కమ్యూనిస్టు ఉద్యమం పట్ల, మార్క్సిజం లెనినిజం పట్ల, ప్రజా ఉద్యమాల పట్ల ఆమె ఎక్కడ ఏమాత్రం కూడా చిన్న కొద్దిపాటి ఎటువంటి శశభిషలు లేకుండా చాలా నమ్మకంతో, విశ్వాసంతో, భవిష్యత్తు పైన ప్రజా ఉద్యమాల పట్ల విశ్వాసంతో ఖచ్చితంగా ఈ సమాజం మారుతుంది, ఈ దోపిడీ వ్యవస్థని కూలదోయగలుగుతాం, ప్రజల్ని చైతన్యవంతం చేయగలుగుతాం, ఖచ్చితంగా ప్రజల్లో మార్పు వస్తుంది, ఈ సమాజాన్ని మార్చుతారు ప్రజలు అని చెప్పేసి ఒక విశ్వాసంతో ఆమె పనిచేసిన పరిస్థితి చూసాం. ఆమె ఉపన్యాసాలు కానీ, ఆ మాటలు కానీ ప్రజల్ని ఉర్రూతలూగించడంలో సాధారణ భాషలో ప్రజల బతుకుల్ని, ప్రజల సమస్యల్ని, పడుతున్న ఇబ్బందుల్ని ఆ ఉపన్యాసాలు చెప్పడం ద్వారా ప్రజల్ని కదిలించే దాంట్లో చాలా ముఖ్యమైన పాత్ర వహించింది. ఒక మహిళగా ఉండి సహజంగానే సమాజంలో స్త్రీ పురుష అసమానతలు కొనసాగుతున్న పరిస్థితి కూడా ఉంది. రాజకీయాల్లో కానీ ఉద్యమాల్లో కానీ మహిళల పట్ల ఒక ఒక రకమైన చూపు ఉంటుంది సాధారణంగానే. అయినా సరే ఎక్కడ కూడా నేను ఒక మహిళని అనే ఒక ఆత్మీయత భావం ఎక్కడ అవ్వపడదు ఆమెకి. చాలా దృఢమైన విశ్వాసంతో ఎక్కడ నేను మహిళ, నేను తక్కువ అనేటువంటి అభిప్రాయం ఎక్కడ వ్యక్తం కాలేదు. అన్ని సందర్భాల్లో, ఏ సమయంలో, ఇంకా కొన్ని చాలా సందర్భాల్లో మగ మగవాళ్ళ కంటే కూడా, పురుషుల కంటే కూడా ఆమె చాలా చొరవతోటి, పట్టుదలతోటి పోరాట దీక్షతో ఆమె పనిచేసినటువంటి చరిత్ర మనం చూస్తే చాలా ఆదర్శనీయమైంది. మల్లు స్వరాజ్యం గారి మరణం సహజమే. ఆమె తొంభై సంవత్సరాల పైగా జీవించారు. చచ్చిపోయేంత వరకు కూడా ప్రజల్ని, కార్యకర్తల్ని ఉత్తేజపరుస్తూనే ఉన్నారు. చివరిదాకా అదే కొనసాగించారు. ఆమె మరణం ఉద్యమానికి తీరం లోటైనప్పటికీ కూడా ఆమె ఆశయాన్ని మనం ముందు పట్టకపోవడంలో, ఆమె ఆశయం, ఆమె జీవితం, ఆమె అనుసరించిన విధానం ఇదంతా కూడా మన ముందుంది. దాన్ని ఆశ్రయించడం ద్వారా, ప్రజా ఉద్యమాలను బలోపేతం చేయడం ద్వారా మనం మల్లు స్వరాజ్యం గారిని మనం స్మరించుకోవాలని తెలియజేసుకుంటూ మల్లు స్వరాజ్యం గారికి అందరి తరపున విప్లవోత్సవాలు అర్పిస్తూ జోహార్ కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారు.
కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారికి జోహార్లు అర్పిస్తున్నాను. కాబట్టి స్వరాజ్యం గారు ఆ మాటే ఓ తుపాకీ తోట. వేదిక మీద ఎంతమంది ఉన్నా స్వరాజ్యం గారు ఎప్పుడు మాట్లాడతారు అని చెప్పేసి ప్రజలంతా ఎదురు చూసేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు ఈ రాజీవ్ గృహకల్ప కట్టిన సందర్భంలో ఓ పెద్ద నినాదం ఇచ్చారు. ఒరే రాజశేఖర రెడ్డి, నువ్వు కట్టిన ఇల్లు ఆరు అడుగులోడు పడుకుంటే కింద మీద సరిపోదు, ఎట్లా ఇది పేదవాళ్ళకి ఇస్తామని అంటున్నావు అని చెప్పేసి ఒక ప్రశ్న వేస్తే అసలు కింద నుంచి జనం అంతా ఈ వేలలు కేకలు, ఈ ఏ సభలో చూసినా ఓ పెద్ద సంచలనం అన్నమాట. ఒక గొప్పింట్లో పుట్టింది అంటే, గొప్పింట్లో అంటే ఆనాడు రెడ్డి దొరల ఇళ్ళ పుట్టింది, వాళ్ళు దొరలు అయినప్పటికీ చదువుకోవటానికి వివిధ రకాలైన అవకాశాలు చాలా ఉన్నప్పటికీ కామ్రేడ్ బిఎన్ రెడ్డి, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు వాళ్ళ అన్నయ్య స్ఫూర్తితోటి ఉద్యమంలోకి వచ్చి ఉద్యమంలో చిన్ననాడే ఆనాడు వీర తెలంగాణ విప్లవ పోరాటంలో ఆరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం వీళ్ళిద్దరూ వీర నారీమణులు అనమాట. వీళ్ళిద్దరూ తర్వాత ఎమ్మెల్యేలు అయినారు. అయినప్పటికీ ఆనాటి నుంచి చనిపోయేదాకా ఎర్రజెండాని మోశారు. ఎర్రజెండాను మోయడం మాత్రమే కదా, తమ కుటుంబాలను కుటుంబాలను మొత్తం వాళ్ళ కొడుకులు కోడళ్ళు అందరూ ఇప్పుడు ఉద్యమంలో నాయకులుగా రాణిస్తున్నారు. ఏమైనా వారికి జోహార్లు అర్పిస్తూ సెలవు మిత్రులారా.
తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించారు. భూమి కోసం, భుక్తి కోసం జరిగిన ఆ పోరాటం ఒక చారిత్రాత్మకమైన పోరాటంగా చరిత్రలో లిఖించదగ్గింది. ఆయన చిన్న ఆమె చిన్న వయసులోనే తుపాకీ పట్టుకొని దళాలను నిర్మించడం కానీ, పోరాటం పోరాటంలోకి మహిళలను తీసుకురావడం కానీ చేయడం జరిగింది. అట్లాగే ఆ శాసనసభలో కూడా పెద్ద ఎత్తున ఆమె మాట్లాడిన మాటలు ఇందాక నున్నా గారు చెప్పినట్టు ఆ విషయం మీద రాష్ట్ర ప్రభుత్వమే దిగొచ్చి ఏమవుతున్న కమిటీ చేసిన పరిస్థితి కూడా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. శాసనసభలో కూడా చాలా సందర్భాల్లో అనేక విషయాల మీద మాట్లాడిన చరిత్ర స్వరాజ్యం గారికి ఉన్నది. ఆమె ఇవాళ మన మధ్య లేకపోయినా ఆమె ఏ ఆశయాల కోసం అయితే పోట్లాడిందో దాన్ని ముందుకు తీసుకుపోవడం అనేది మనం కర్తవ్యంగా తీసుకొని ముందుకు తీసుకుపోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ స్వరాజ్యం గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించనైనది.